హాయ్ అండి, అందరూ గోధుమ పిండితో గులాబ్ జాములు చేస్తున్నారని నేను కూడా ట్రై చేశానండి. కానీ ఫస్ట్ టైం కదా, నాకంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక కప్పులో సగం వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు పాల పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ అంటారు, అది తీసుకున్నాను. కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్ట్ టేస్ట్గా ఉంటుందని, మీకు ఇష్టం లేకపోతే సాల్ట్ వేయ అవసరం లేదు. నెయ్యి నెయ్యి అయితే కాస్త ఎక్కువ వేసుకున్నాను. చాలా ఇలాగ కలుపుతూ కలుపుతూ ఉంటే ఇట్లా మన చేతిలో పిడికిలు పట్టుకుంటే ఆ పిండి ఇట్లా ముద్దలాగా అయ్యే వరకు ఆ నెయ్యి అవన్నీ పాల పౌడరు అవన్నీ కూడా కలుపుకోండి. చాలా బాగానే ఉంది టేస్ట్ అయితే. అసలు గులాబ్ జామ్ పౌడర్ కంటే ఇదే బాగుంది, అంత టేస్ట్ ఉందండి. మిల్క్ యాడ్ చేసుకుంటూ కాస్త టైట్గా పిసికేసుకోవాలి. మనం గోధుమ పిండి చపాతీ పిండిలాగా పిసుక్కోవాలి. దానికంటే కూడా కొంచెం మెత్తగా పిసుక్కుంటే బెస్ట్ ఏమో అనిపించింది నాకు. ఎందుకంటే ఆయిల్లో వేయగానే కొంచెం పగుళ్ళు లాగా వచ్చాయి బాల్స్కి. కొంచెం ఇంకా మెత్తగా కలుపుకొని చూడండి. నేనైతే చపాతీ పిండిలాగా టైట్గా కలుపుకున్నాను. కాసేపు అలాగే పెట్టేశాను మూత పెట్టి. షుగరు సిరప్ అయితే తయారు చేసుకోవాలని చెప్పి నేను శుభ్రంగా కలిపేసుకొని ఇంకాసేపు ఇట్లా గట్టిగా ఫ్రెష్ అయ్యవలసింది అనిపించింది నాకు. గట్టిగా ఇలా పిసుకుతూ ఉండవలసింది అనిపించింది. మనము రౌండ్గా బాల్స్ లాగా రావాలంటే కాస్త సాఫ్ట్గా ఉండాలి. నేను అంత సాఫ్ట్గా పిసకలేదేమో అనిపించింది నాకు ఫస్ట్ టైము. ఇంకోసారి చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి అనిపిస్తుంది. ఇట్లా పెట్టేసి ఒక గిన్నె అయితే మూత పెట్టుకున్నాను. చూడడానికి సాఫ్ట్గానే అనిపించింది, మరి ఎందుకు పగిలాయో నాకు అర్థం కావట్లేదు. చాలామంది చేశారు, నీట్గా గులాబ్ జామున్ లాగే వచ్చాయి. నాకు కొంచెం బ్రేక్ అయ్యాయి. షుగర్ సిరప్ అయితే నేను ఏ కప్పుతో పిండి తీసుకున్నానో ఆ పిండికి డబలు షుగర్ అయితే తీసుకున్నాను. ఆ కప్పులో సగం వరకు పిండి తీసుకున్నాను, ఫుల్గా షుగర్ తీసుకున్నాను. ఇలాగ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అది కలిపేసుకోవాలి. చాలా టేస్ట్గా బాగుంటాయి. ఈ షుగర్ సిరప్ కాస్త మనకి జిగురుగా జిగురుగా ఉంటే సరిపోతుంది. తీగ పాకాలు ఒకటి ఏం అవసరం లేదు, మనకు తెలుసు కదా గులాబ్ జామ్ పాకం అంటే. ఇట్లా స్టిక్కీ అయితే చాలు, రెండు వేళ్ళు ఇట్లా లైట్గా ఇట్లా అతుక్కున్నట్టు వస్తే సరిపోతుంది. నెయ్యి యాడ్ చేసుకుంటూ చేతులకి ఇట్లా రౌండ్గా బాల్స్లో చుట్టేసుకున్నాను. బాల్స్ చుట్టినప్పుడు కూడా నీట్గానే ఉన్నాయండి, కానీ ఆయిల్ వేసేటప్పుడు ఏంటంటే మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేసేటప్పుడు నాకు అనిపించింది, ఈ మనం బాలుసాకి ఎట్లా మరి వేడిగా వేయకూడదు, లైట్ వేడినప్పుడు వేయాలి అని అలానే ట్రై చేశాను. అందుకని ఊడిపోయాయేమో, బ్రేక్ వచ్చిందేమో అనిపించింది. చూసారు కదా, కొంచెం స్టిక్కీగా అవుతుంది. తీసి సైడ్ పెట్టేశాను. ఆయిల్ పెట్టుకొని అవన్నీ కూడా చేసుకున్న బాల్స్ అన్నీ కూడా నేను గోరువెచ్చగా ఆయిల్ అయ్యేటప్పుడు వేసాను. బాగా బాయిల్ కొంచెం బాగా వీట్ అయిన తర్వాతే వేస్తే అలా కాకుండేదేమో అనిపించింది నాకు. ఇలా వేస్తూ కొంచెం వేడిగా అయ్యాక పైకి వస్తూ ఉన్నాయి అవి. పైకి అయితే వచ్చేసాయి అన్నీ కూడా. పర్ఫెక్ట్గానే అనిపించింది, కానీ అలా బ్రేక్ అయ్యేసరికి కొంచెం ఏదోలా ఉంది. కానీ చాలా టేస్ట్ అయితే మామూలుగా లేవు. ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. పిల్లలు ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటారు కదండి, ఏదో ఒకటి స్వీట్ కావాలని. అట్లనే చాలామంది ఇంట్లో స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. నేను షుగర్ సిరప్ ఎందుకు చేశానంటే మా పాపకి షుగర్ సిరపే ఇష్టము. బెల్లంలో వేసుకుంటేనే చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉంటుంది, చాలా ఇష్టం నాకు బెల్లం సిరప్ అయితేనే ఇష్టము. బెల్లంలో వేస్తానంటే వద్దొద్దు ఈ ఒక్కసారికి షుగర్ సిరప్ అని ఇంట్లో అడిగేటప్పటికి నేను ఇట్లా షుగర్ అయితే వేసాను. కానీ బెల్లం వేసి చేసుకోండి. బెల్లం పాకం తీసి ఇవన్నీ కూడా బెల్లం సిరప్ తయారు చేసి ఇవన్నీ కూడా దాంట్లో వేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లానే సైడ్ పెట్టేసి టేస్ట్ చేశాను, అదిరిపోయిందండి. అసలు ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. చూసారు కదా, పాకం అంతా కూడా పీల్చేసుకుంది. ఎట్లా నోట్లో వేస్తే కరిగిపోతుంది. ఆ మిల్క్తో చేసాం కాబట్టి ఆ టేస్టే వేరండి. మీరు ఒకసారి పిల్లలైనా మీరు ఇంట్లో తినాలనుకునే డైలీ చేసుకోండి. అసలు జామ్ ప్యాకెట్లు అవి మొత్తం గులాబ్ జాముల ప్యాకెట్లతో పని లేకుండా ఇట్లా లోపటికి చూసి చక్కెర పాకం అనేది సిరప్ అనేది లోపటికి వెళ్ళింది, చాలా బాగుంది. అట్లా పగిలిన వల్ల జల్దీ వెళ్ళింది అనిపిస్తుంది నాకు. రౌండ్గా ఉంటే అంత తొందరగా పాకం అనేది లోపలికి వెళ్ళదేమో అనిపించింది. టేస్టీగా ఉంది. పిల్లలైనా పెద్దలైనా హ్యాపీగా తినండి. బాయ్.